ఈరోజు కడప నగరపాలక సంస్థలో సర్వసభ్య సమావేశం చేపట్టడం జరిగింది. ఎందుకంటే గడిచిన పద్దెనిమిది నెలలుగా సజావుగా సర్వసభ్య సమావేశం జరగకపోవడం వల్ల ప్రజా సమస్యలు అయితేనేమి, అలాగే కార్పొరేటర్ల యొక్క అభ్యర్థనలు అయితేనేమి చాలా పెండింగ్ ఉండడం వల్ల దాదాపుగా అరవై తొమ్మిది సబ్జెక్టులలో సబ్జెక్టులతో అజెండాను పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు కూలంకషంగా ప్రతి ఒక్క సభ్యుడు వాళ్ళ యొక్క డివిజన్ సమస్యలు అయితేనేమి, అలాగే కడప నగరపాలక సంస్థలో ఉన్నటువంటి సమస్యలు అయితేనేమి, అలాగే ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయాలను వ్యతిరేకించే కార్యక్రమం అయితేనేమి అన్నీ కూడా కూలంకషంగా మేము చర్చించడం జరిగింది. సజావుగా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క సభ్యుడు వాళ్ళు వాళ్ళ యొక్క డివిజన్ అవసరాల పూర్తిగా చెప్పడం జరిగింది. అలాగే ప్రస్తుతం గత రెండు మూడు రోజులుగా ఏదైతే ఈ పీపీపీ మోడ్లో ఏవైతే నేక్నాం కళాక్షేత్రము, అలాగే Ambedkar Bhavan, Y S R auditorium, old municipality గురించి అజెండాలో పెట్టారో దానిని మా గౌరవ పాలకవర్గ సభ్యులందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకంగా తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా రాబో కాలంలో కూడా వాటిని ఎప్పుడూ కూడా ప్రైవేటు పరం చేయకూడదు. అవసరమైతే మన కడప నగరపాలక సంస్థ నిధులతోనైనా కానీ లేదా ప్రభుత్వ నిధులతోనైనా కానీ వాటిని మెయింటైన్ చేసే చేయాలని చెప్పేసి కూడా తీర్మానం, ఏకవాక్య తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా దాదాపుగా గడిచిన కొద్ది నెలలుగా కడప నగరపాలక సంస్థ యొక్క ఆర్థిక పరిస్థితి సవివరంగా చర్చించడం జరిగింది. ఏమంటే ఇక్కడ మనకు పన్నుల రూపంలో వస్తున్న నిధులు తప్ప ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్టు మన నగరపాలక సంస్థకు రాకపోగా మనకు రావాల్సినటువంటి ఈ స్టాంపు డ్యూటీ కోటి యాభై లక్షల రూపాయలు ప్రతి సంవత్సరము ముప్పై మూడు నెలల నుంచి కూడా మన నగరపాలక సంస్థ అకౌంట్లోకి డిస్టిక్ రిజిస్టర్ నుంచి జమ జమ కావడం లేదని చెప్పేసి, అలాగే అమృత్ కింద మనకు కేటాయించిన దాంట్లో దాదాపుగా పదిహేడు కోట్ల రూపాయల నిధులు ఎక్కడ ఉన్నాయో వాటి పరిస్థితి ఏ విధంగా ఉందో ఆగమ్యగోచరంగా ఉందని చెప్పేసి చర్చించడం జరిగింది. దాంతోపాటు ఏదైతే మన బీపీఎస్ బిల్డింగ్ అప్లికేషన్ ఫీజు అయితేనేమి, B P L, B R L R S and B P S scheme సంబంధించిన అమౌంట్లు మన నగరపాలక సంస్థలో ఉండే ప్రజలు కట్టినటువంటి ఆ డబ్బులు మనం విజయవాడకి వెళ్తున్నాయి తప్ప అక్కడి నుంచి కార్పొరేషన్కు రియంబర్స్మెంట్ కావడం లేదని, అలాగే గడిచిన పద్దెనిమిది నెలలుగా గతంలో మనం చెత్త పన్ను వసూలు చేసే కార్యక్రమం చేసి క్లాప్ ఆటోస్ ప్రోగ్రాం పెట్టి క్లాప్ ద్వారా వాటిని వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త పన్ను రద్దు చేయడం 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 వల్ల ప్రజలు మేలు పడినారు తప్ప, కానీ ఈ నగరపాలక సంస్థకు దాదాపుగా ఈ ఈ క్లాప్ ప్రోగ్రాం ద్వారా తొంభై ఐదు ఆటోలు తిప్పి వాళ్ళకిద్దరు లోడర్సు, అలాగే డ్రైవర్సు, డీజిల్స్తో ఖర్చుతో సుమారుగా పదహైదు కోట్ల రూపాయలు అడిషనల్గా మన కార్పొరేషన్కు బడ్డన పడే పరిస్థితి ఉంది. వీటన్నిటినీ కూడా ప్రజలు, మా కార్పొరేటర్లు అందరూ కూడా తీర్మానం చేసి ప్రభుత్వానికి మనకు మాకు రావాల్సినటువంటి ఈ నిధులను త్వరితగతిన కార్పొరేషన్కు విడుదల చేయాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ప్రజలకు ఉపయోగపడుతున్న మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో దాంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి ప్రజలందరినీ కూడా బయట బయట వేయాలంటే మాస్టర్ ప్లాన్ను రీఆర్గనైజ్ చేయాలని చెప్పేసి కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటు ప్రజలకు ఈ జిఐఎస్ సర్వే ద్వారా అధిక పన్నులు ఏ పడిన పరిస్థితుల నుంచి, ఎందుకంటే వాళ్లకు చిన్న టెంపరీగా పైన ఏదన్నా పెంట్ హౌస్ వేసుకుంటే మొత్తానికి ప్లాన్లే అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీతో జిఎస్ఐ సర్వేలో ఐడెంటిఫై చేసి పన్నులు విపరీతంగా ప్రజలకు పడిన కార్యక్రమం చూసి వాటన్నిటిని కూడా ఇమీడియట్లీగా స్టాప్ చేసి వాటన్నిటి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి ఎవరికైతే పన్నులు అబ్నార్మల్గా పోయాయో వాటన్నిటిని కూడా తగ్గించే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా మా ఈ అజెండాలో ఏవైతే పీపీపీ మోడ్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము కా మా పాలకవర్గము నిర్దిష్టంగా వ్యతిరేకించిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే దీంట్లో ఉన్నటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో రాబో కాలంలో ఏ ఏ పనులు చేపట్టాలి అని సమగ్రంగా చర్చించి వాటికి కూడా ఆమోదించడం జరిగింది. అలాగే గడిచిన కొద్ది రోజులుగా మెర్జిడ్ పంచాయతీల్లో ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎన్క్యాప్ నిధులు, అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో దాదాపుగా మన అలంకాన్పల్లె నుంచి రాళ్ళవంక వరకు ఒక డ్రైన్ కోటి యాభై లక్షలతో, అలాగే ఊటుకూరుకు సంబంధించిన ఆ వాటర్ అంతా కూడా డైవర్ట్ చేయడానికి కోటి ముప్పై లక్షలతో ఇంకొక ట్రైను, దాని తర్వాత మన ఆర్అండ్బి మెయిన్ రోడ్లో మన రామచంద్ర ఆర్ట్స్ కాల్ మన స్కూల్ దగ్గర నుంచి రా సాయిబాబా స్కూల్ దగ్గర నుంచి ఐటీఐకి వెళ్ళే విధంగా కోటి నలభై లక్షలతో ఒక ట్రైను, దాని తర్వాత ప్రకాష్ నగర్లో కోటి ముప్పై లక్షలతో ఒక ట్రైను, అక్కడ కాలువలు నిర్మించాలి. అలాగే అవసరమైన చోట ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు నిధులతో రోడ్లు కాలువలు నిర్మించాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. మా పాలకవర్గం ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ప్రజల యొక్క అభివృద్ధి కొరకే పాటుపడుతూ ఈరోజు కూలంకషంగా చర్చించి అన్ని తీర్మానాలు సజావుగా మంచి వాతావరణంలో చేయడం నిజంగా శుభపరిణామము. ఈ అవకాశం కల్పించిన నాకు, ఎందుకంటే మేయర్గా అయిన తర్వాత మొట్టమొదటిగా మీటింగ్ పెట్ పెట్టడానికి మా అవకాశం కల్పించిన పాలకవర్గ సభ్యులకు, అలాగే నన్ను మేయర్గా స్థానంలో నియమించినందుకు నాకు సహకరించిన నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటాను.
ఈరోజు జరిగినటువంటి ఎజెండాలకు సంబంధించి ఎన్ని అంశాలు ఆమోదించడం జరిగింది?
ఎన్ని తిరస్కరించినారు సార్?
దాంట్లో దాదాపుగా అరవై రెండు అంశాలకు సంబంధించి ఆరు అంశాలు మాత్రం తిరస్కరించడం జరిగింది. రెండు అంశాలను కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా చర్చించి వాళ్ళ యొక్క కమిటీలో తీ తీసుకున్న నిర్ణయం ప్రకారము తీర్మానం చేయాలని చెప్పేసి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇంకా కొన్ని అజెండాలు లాస్ట్లో కొన్ని జరుగుతున్నాయి. అవి గౌరవ కార్పొరేటర్లు ఇచ్చిన రిక్వెస్ట్ మేరకు వాటన్నింటి కూడా ఆమోదించే కార్యక్రమం జరుగుతుంది.
నా ఎప్పుడు ఈ మీటింగు పైన జరిగింది.
దాంట్లో ఏంటంటే గడిచిన మేము అజెండా ప్రిపేర్ చేసినప్పుడు పైన పెట్టాలనుకున్నాము. దాంట్లో షార్ట్ సర్క్యూట్ అంటే కరెంటు ఏదో లోపం ఎక్కడా అది ఐడెంటిఫై కాలేదు. అది గౌరవ సభ్యులకు ఏదైనా రేపొద్దున రిఫ్లెక్ట్ అయితే ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో కిందికి మార్చడం జరిగింది. అంతకు మించి వేరేది ఏం లేదు. ఎందుకంటే అది ఐడెంటిఫై కావడంలో వల్ల దానికోసం దాంతో మైకులు సరిగ్గా పనిచేయకుండా ఉన్నాయి, రిఫ్లెక్ట్ అవుతూ ఉందన్నమాట. కరెంట్ ఫ్లక్చుయేషన్ వస్తుంది, రేపొద్దున ఏదైనా ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో కింద పెట్టడం జరిగింది.
దాదాపు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు పద్దెనిమిది నెలలుగా ఇక్కడ జనరల్ బాడీ జరగలేదు. దీని ద్వారా అనేక సమస్యలు కడప నగరంలో ఇబ్బందికరంగా మారినవి. అటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఏర్పడినటువంటి మేయర్ పాక సురేష్ గారు ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేయడం నిజంగా ఒక శుభ పరిణామం. అందులో భాగంగా అనేక అంశాలు కూడా కడప నగరానికి సంబంధించి మా పాలక మండలి అంతా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మా ప్రాంతానికి సంబంధించి దాదాపు ఐదు డివిజన్లు అక్కడ పద పదహారు, పదిహేడు, పద్దెనిమిది, నలభై ఐదు ఇంకా చింత చింతకొమ్మిదిన్నకు సంబంధించి ఒక అండర్ గ్రౌండ్ బ్రిడ్జి గతంలో మేము ప్రభుత్వంలో శాంక్షన్ చేయడం జరిగింది. అవి పనులు దాదాపు రెండు సంవత్సరాలుగా జరుగుతున్నప్పటికీ రోడ్డు ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉందో ల్యాండ్ ల్యాండ్ అక్విజిషన్ జరగలేదు. దానికి జనరల్ బాడీ ఆమోదం తెలియజేయాల్సి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉండింది. ఈరోజు జనరల్ బాడీ ఆమోదం తెలియజేయడమే కాకుండా సాధారణ నిధుల నుంచి, ఎందుకంటే ప్రభుత్వం ఇవ్వాలా లేదా రైల్వే వాళ్ళు ఇవ్వాలా, ఇది గతంలో నిర్ణయం మేరకు కార్పొరేషన్ వారు పెద్ద మనసుతో, ఎందుకంటే కొన్ని డివిజన్లకు దాదాపు మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం అనేది సాధారణమైనటువంటి విషయం కాదు. మా యొక్క వినతిని గౌరవ సభ్యులందరూ కూడా గమనించి వారు పెద్ద మనసుతో మాకు ఈరోజు కమ్యూ ఈ జనరల్ బాడీలో ఒప్పుకున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కూడాను దాన్ని కమిషనర్ గారిని కూడా జనరల్ బాడీలో కోరడం అయింది. ఎంత త్వరితగతిన దాన్ని ప్రభుత్వానికి కానీ ఆదేశాలు పంపించి డబ్బు రిలీజ్ చేసి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి అండర్ బ్రిడ్జ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ పిల్లలు అనేక మంది ఆ పక్క దాదాపు ఒక ముప్పై వేల జనాభా ఉన్నారు. వారికి ఎగ్జామ్స్ జరగాలన్నా రావాలన్నా కూడా కూతవేటు దూరంలో ఉన్నా తిరుక్కొని రావాలంటే దాదాపు నలభై నిమిషాలు టైం పడతా ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ కమిషనర్ గారు ఈ గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ తొందర త్వరితగతిన తిప్పి తీసుకొచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి అక్కడ పనులు సక్రమంగా జరగాలని చెప్పి కోరుకుంటూ దీన్ని ఆమోదం తెలిపిన దానికి ప్రజలందరి తరపున కౌన్సిల్ మెంబర్స్ కానీ మేయర్ గారికి కానీ కమిషనర్ గారికి కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.